ఊళ్ళో ఒక దంపతులు ఉంటారు. వాళ్ళకి ఏడుగురు కొడుకులు. ఏడుగురు కొడుకులు లాస్ట్ ఒక్కతే అమ్మాయి. అయితే వాళ్ళు ఏం చేస్తారు, ఏడుగురు కొడుకులకి పెళ్లిళ్ళు చేసేసి చక్కగా హాయిగా ఆ అమ్మాయికి కూడా పెళ్లి చేసి కాశీ కాశీకి వెళ్తారు. కాశీకి వెళ్తే ఆ ఇంతలో బతుకమ్మ పండగ వస్తుంది. తల్లిదండ్రి కాశీలో ఉంటారు. ఆ అమ్మాయి ఏమో బతుకమ్మ పండుగ జరుపుకోవడానికి అన్నదమ్ముల దగ్గరకు వస్తుంది. వస్తే ఆ అమ్మాయి పాపం ఎందుకు కొంచెం పేదది. ఈ వదినలు అన్నలు అంతా అష్టైశ్వర్యాలతో ఉంటారు. ఉంటే బతుకమ్మ ఆట వస్తే అంత ఫ్రెండ్స్ అంతా కూడా చక్కగా రెడీలు అయ్యి రకరకాలుగా పట్టు చీరలు కట్టుకొని అలా ఉండేసరికి ఆ అమ్మాయికి కూడా అలా రెడీ అవ్వాలనిపిస్తుంది. అనిపించి సరే వాళ్ళ అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి, ఆ వదిన వదిన నీ చీరలు నగలు ఇస్తావా, బతుకమ్మ ఆడుకొని ఇస్తా అంటుంది. ఇవ్వనంటుంది పెద్ద వదిన. అట్లా ఏడుగురు ఆరుగురు వదినల్ని అడుగుతుంది, ఎవ్వరు ఇవ్వనంటారు. చివరికి ఏడో వదిన దగ్గరికి వెళ్ళి అడిగితే, ఇస్తాను కానీ చింతాకంత చినిగినా ఇంత పసుపంటినా గంధం అంటినా నీ రక్తం కళ్ళ చూస్తా అంటుంది. వదినకిస్తుంది. ఇస్తే కొంచెం గంధం అంటుతుంది. మరి బతుకమ్మల్లో అందరం అన్ని పెట్టుకుంటాం కదా, పసుపు అంటుతుంది, కుంకుమ అంటుతుంది. అవన్నీ చూసి ఆ ఆ వదిన ఏం చేస్తుంది, కోపం వచ్చి తల గుడ్డ కట్టుకుని పడుకుంటుంది. ఇంతలో మొగుడు వస్తాడు. ఏమైందే నీకు అని అడుగుతాడు. అడిగితే మీ మీ చెల్లెలకి నేను నావన్నీ వస్తువులు ఇచ్చేటప్పుడే చెప్పాను, చింతాకంత చినిగినా తాటంత నలిగినా ఊరుకోనని, అన్ని పాడు చేసుకొచ్చింది నా నగలన్నీ అని చెప్పి, మీ చెల్లెలు రక్తం కళ్ళ చూడందే నాకు నిద్ర పట్టదు.